జై శ్రీరామ్. ఆధ్యాత్మిక ప్రగతిలో నడిచే స్నేహితులందరికీ Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన గీతావాహిని ధారావాహికలో అష్టావక్ర గీతలో అష్టావక్రులు జనక మహారాజు చెప్పినటువంటి ఆత్మ దర్శనము అంటే నిర్వికల్పమైనటువంటి తన మనస్థితి, తన ఆత్మానందాన్ని ఏ విధంగా పొందుతున్నారో చెప్పినటువంటి విషయం పైన అష్టావక్రులు జనక మహారాజు గురించి ఏం ఆలోచిస్తున్నారో దీంట్లో విందాం. ఇంతకుముందు సంచికలలో చెప్పుకున్నట్టు తత్వమసి, ఎప్పుడైతే జనక మహారాజు ముక్తి గురించి వైరాగ్యం వస్తే అది నిలవటం ఎలాగా, జ్ఞానం ఎలా పొందాలి అని అడిగిన దానికి తత్వమసి, బయట ఏదుందో నీలో కూడా అదే ఉంది, ద్వితీయం అనేది లేదు. ఎప్పుడైతే సంకల్పము అనేది లేదో నీకు ఎలాంటి బాధలు, బంధాలు, బాధ్యతలు ఉండవు, ద్వితీయమే దుఃఖానికి మూలం అవుతుంది అంటూ ఆయన చెప్పటము, ఆయన జనక మహారాజు గారు పూర్తిగా అర్థం చేసుకుని ఆత్మస్థితిలో, ఆత్మానంద స్థితిలో ఉండి సచ్చిదానంద స్వరూపమైన ఆత్మలో లీనమై ఆనందపడటము, తన ఆనందాన్ని మనకి వ్యక్తీకరించడం జరిగింది. ఇదంతా విన్నటువంటి అష్టావక్రులు జనక మహారాజు గురించి ఈ విధంగా అనుకున్నారు. జనక మహారాజు తాను నిర్వికల్ప సమాధిలో ఉన్నాను, సచ్చిదానందాన్ని అనుభవిస్తున్నానని చెప్తున్నారే కానీ ఆయన ఈ కామోపభోగాల్ని కానీ నిత్య నైమిత్తిక కార్యక్రమాలు అంటే రాజు కాబట్టి రాజుగారిగా తాను చేస్తున్నటువంటి ఏ ఒక్క పనులను కూడా ఆయన విడవలేదు, అలాని వైరాగ్యంలోకి వెళ్ళలేదు. కానీ ఈయన చెప్తుంది నిజమా అన్న సందేహం వస్తూ ఆయన ఈ విధంగా ఆలోచిస్తున్నారు. ధీరస్తు బోధ్యమానోపి పీడ్యమానోపి సర్వదా ఆత్మానం కేవలం పశ్యన్న తుష్యతి న కుప్యతి. జ్ఞాని సర్వదా తన స్వరూపనిష్టలో ఉంటూ తాను తప్ప రెండవదేది లేదు అనే దృఢజ్ఞానంతో ఉండాలి. అలాంటప్పుడు మానవ మానాలలో సమత్వ బుద్ధిని కలిగి ఉండాలి కదా. ఇప్పుడు జనక మహారాజు ఆ విధంగా ఉన్నట్టు కనిపించట్లేదేమిటి నాకు అంటూ జనక మహారాజుని పరిశీలనగా చూస్తూ అనుకుంటున్నారు. చేష్టమానం శరీరస్వం పశ్యత్యన్య శరీరవత్ సంస్థవే చాపి నిందాయాం కథం క్షుభ్యేన్మహాశయా.
సహజంగా మహాత్ములు నిర్మమత్వంతో తన శరీరమైనప్పటికీ కూడా ఎటువంటి మమకారం లేకుండా అది పరాయి శరీరమే అన్నట్టుగా పనిచేయడాన్ని చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ జనక మహారాజు ఆ విధంగా ఉండి తనకి వస్తున్న దూషణ భూషణాలని సమభావంతో తీసుకుంటున్నారా లేదా అని అనుమానం కూడా వచ్చింది. అదేవిధంగా మాయా మాత్రమిదం విశ్వం పశ్యన్ విగత కౌతుక అపి సన్నిహితే మృత్యై కథం త్రస్యతి ధీరధీ. ఈ జనక మహారాజు జ్ఞానాన్ని పొందానని చెప్పారు కదా, ఒకవేళ మృత్యు ఆసన్నమైతే నవ్వుతో స్వీకరిస్తారా లేదా మరణం ఆసన్నమైంది అని భయపడతారా? ఈ సర్వ చరాచర జగత్తంతా కూడా మిథ్య, నశించిపోయేదే అనేటువంటి నిరాసక్తి ఉన్నాడా లేదా? చూడండి, అష్టావక్రునికి జనక మహారాజు గారికి ఇచ్చినటువంటి చెప్పినటువంటి జ్ఞానం ఆయనకి పూర్తిగా వచ్చిందా లేదా, ఆయన ఆనందాన్ని పొందాను అన్నారు కదా, ఆ పొందుతున్న ఆనందం అవునా కాదా అని అష్టావక్రులు తన మనసులో అనేక విధాలుగా మదన పడుతూ ఒక విధంగా శిష్యుడుగా ఉన్నటువంటి జనక మహారాజు గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఒక పక్కని గురువుగా తను చెప్పింది వ్యర్థం కాకూడదు, అలాగే మంచి శిష్యుడిగా కూడా ఆయన ఉండాలి. ఇక జనక మహారాజు యొక్క కోరిక కూడా తీర్చాలి. ఇంకా ఏమైనా సమస్య ఉంటే కూడా తీర్చి తృప్తిపరిచి పూర్ణ జ్ఞానిని చెయ్యాలి. ఆ కారణంగానే ఆయన తన రాజ పరిపాలనలో ఏమైనా మార్పులు వస్తున్నాయా అని ఆలోచిస్తున్నారు. నిస్పృహం మానసం యస్య నైరాస్యవి మహాత్మనః తస్యాత్మజ్ఞానతృప్తస్య తులనా కేన జాయతే. నిజానికి జనక మహారాజు పొందినటువంటి జ్ఞానం వల్ల ఆయన ఇంకా తాను నేను కోరుకునేది ఏమీ లేదు, తృప్తుడనే ఉన్నాను అంటూ జరుగుతున్న దాన్నంతా కూడా సాక్షిగా చూస్తూ ఉండాలి. ఆ విధంగా సాక్షిగా చూస్తూ ఆనందంగా ఉన్నాడా? స్వభావ దేవజానానో దృశ్యమే తన్న కించన ఇదం గ్రాహ్యం ఇదం త్యాజ్యం సఖ్యం పశ్యతి ధీరధీ. ఇదం గ్రాహ్యం ఇదం త్యాజ్యం అన్న భావన జనక మహారాజుకు అసలు మనసులోకి తట్టిందా లేదా అంటే, ఈ కనిపిస్తున్నటువంటి ప్రపంచం నిజంగా అస్తిత్వం కలిగి లేదని తెలుసుకున్న జ్ఞానికి కొన్ని విషయాల మీద ఇష్టత, కొన్నిటి మీద అయిష్టత అనేది ఉండదు. అసలు సర్వత్రా సమభావమే ఉంటుంది. అలాంటిది ఎక్కడైనా కూడా ఆయనలో ద్యోతకం అవుతోందా లేదా?
మాస్టారు పాఠం చెప్పి పిల్లల గురించి ఆలోచిస్తాడు. నేను చెప్పిన పాఠం వీళ్ళకి అర్థమైందా లేదా, రేపు పరీక్షలో బాగా రాయగలరా అన్నట్లుగానే అష్టావక్రులు జనక మహారాజుకు చెప్పినటువంటి ఆ జ్ఞానబోధ ఎంతవరకు ఆయన మీద ప్రభావం చూపిస్తోంది అని ఆలోచిస్తూ జనక మహారాజు చేస్తున్నటువంటి ఇటు రాజ్యపాలనైనా అటు కుటుంబ పాలనైనా కూడా వాటిలో మార్పు ఏమైనా వస్తోందా అని ఆలోచిస్తూ అంతస్త్యక్తకషాయస్య నిర్ద్వంద్వస్య నిరాశిష యదృచ్ఛయా గతో భోగః న దుఃఖాయ న తుష్టయే. ఈ విషయం గురించి ఆలోచిస్తున్నాడా లేదా అంటే దేని గురించి? కోరికల నుండి ముక్తిని పొందాను అన్న భావం వస్తుందా లేదా? ఎప్పుడైతే కోరికల నుండి ముక్తి పొందాను అంటే ఆ కోరికల్ని అనుభవించాలన్న ఆలోచన రాదు. ఒక విరాయిలా ఉండిపోతాడు. ద్వంద్వాతీత స్థితిలో ఉన్నాడా? ఆయన అన్నీ కూడా యాదృచ్ఛికంగా చేస్తున్నారా, లేక వాటిలో లీనమై చేస్తున్నప్పుడు కానీ చేసిన తర్వాత కానీ వాటి గురించిన భావాలు కానీ ఫలితాల మీద కానీ ఆలోచిస్తున్నాడా అనేటువంటి ఆలోచనలు అష్టావక్రలో మొదలయ్యాయి. ఇలా ఎప్పుడైతే అష్టావక్రులు ఆలోచించారో నింపాదిగా జనక మహారాజుని ఈ విధంగా ప్రశ్నిస్తున్నారు. నిజానికి అహం బ్రహ్మస్మి అన్న ఉపనిషత్ వాక్యమే అసలైనటువంటి నిత్య సత్యం. ఎప్పుడైతే ఆత్మలో నిష్ట కలిగి ఉంటారో వాడికి ప్రపంచం అంతా కూడా అర్ధరహితము, ఆధార శూన్యంగా కనిపిస్తుంది. అట్టి వారు ఒక్కసారి కాక ఒకసారైనా నేను చేస్తున్నంత నిరర్ధకము, దీనిని విడిచిపెట్టేయాలి, ఈ దృశ్య ప్రపంచంలోంచి నామరూపాత్మకమైనటువంటి ఈ మిథ్యా ప్రపంచంలోంచి దూరంగా వెళ్ళి పూర్తిగా ఆత్మనిష్ట గరిష్ఠుని కావాలి అన్న భావం కనిపిస్తుంది. అయితే ఇది ఎక్కడ జనక మహారాజు చేస్తున్నట్టు కనపడలేదు, ధర్మాన్ని విడిచిపెట్టినట్టు కనపడలేదు. రాజరికపు హోదాలు, దర్బారు, మర్యాద, కట్టుబాట్లు, నియమాలు ఏవి కూడా ఆ రాజ్యస్థానంలో కూర్చుని రాజ్యపాలనలోని బరువు, బాధ్యతలు, కష్టసుఖాలు, శాసన నిర్మాణాలు ఏవి కూడా ఆయన తప్పించుకున్నట్టు కూడా కనిపించలేదు. అందువల్ల ఆయనకి అనేక సందేహాలు వస్తూ చివరికి జనక మహారాజుని అడిగి తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా అంటున్నారు ఆయన. అవినాశినమాత్మానం ఏకం విజ్ఞాయ తత్వతః తవాత్మజ్ఞస్య ధీరస్య కథమర్థార్ధనే రతిః. ఓ జనక మహారాజా, పూర్వము కొంత నీవు జ్ఞానవంతుడివి, తర్వాత నా ద్వారా కొంత తెలుసుకున్నావు. అయినప్పుడు అక్షరము ఏకమైన ఆత్మను తెలుసుకున్న ధీరుడు అయినా నీవు ఈ సంపదలను సంపాదించాలని ఇంకా ఎందుకు ప్రాకులాడుతున్నావు? ఈ విషయం నాకు అర్థం కావటం లేదు. బహుశా నాకు అర్థమైంది తక్కువ, నీవు అర్థం చేసుకుంది తక్కువ, లేక నిమిత్త మాత్రంగానే ఇవన్నీ చేస్తున్నావా? ఇక రెండో విషయం, ఆత్మ జ్ఞాన దహో ప్రీతి విషయభ్రమ గోచరే సుక్తే అజ్ఞానతో లోభ యథా రజత విభ్రమే. ఓ విదేహరాజా, అజ్ఞానం వల్ల నత్తగులని వెండిగా భ్రమించి లోభంతో సంపాదించడానికి శ్రమపడతారు. అదేవిధంగా నీవు కూడా ఇంత జ్ఞానాన్ని పొంది కూడా ఇంద్రియ గోచరమైన ఈ ప్రపంచమే చాలా సౌందర్యమైనది, ఉపయోగమైందని భావిస్తున్నావా? ఎందుకు ఇలా అడగాల్సి వస్తుందంటే, జనకుడు పదే పదే ప్రతిసారి నాకు ఆత్మానుభవం అయింది, అంతా ఇది మిథ్యా ప్రపంచంలో ఉన్నాము, ఇది శాశ్వతమైంది కాదు, ఇవన్నీ కూడా పోయేటువంటివే, ఈ బాహ్యంగా ఉన్నది నాలోనే ఉంది, నాలో ఉన్నది బాహ్యంలో ఉన్నది, రెండవది లేదు, ద్వితీయం అనేది లేదు అంటూ పదే పదే చెబుతున్నాడు. కానీ వాటి నుంచి విడిపడినట్లుగా ఎక్కడా కనిపించటం లేదు. విశ్వం స్ఫురతి యత్రేదం తరంగా ఇవ సాగరే సోహమస్మీతి విజ్ఞాయ కిం దీన ఇవ ధావసి. నీవే అన్నావు కదా, సముద్రం నుండి కెరటాలు జనించినట్టుగా నా నుండే ఈ విశ్వం ఉద్భవించి నాలోనే కలిసిపోతుంది అని. అంటే నాలో వచ్చే ఆలోచనలు, సంకల్పాలు నాలోనే కలిసిపోతున్నాయి. అదేవిధంగా సృష్టి సృష్టింపబడి తిరిగి సృష్టిలోనే లయమైపోతూ ఉన్నది అంటూ చెప్పి కూడా ఏమిటో ఎండమావుల వెంట పరుగు పెడుతున్నట్టుగా ఉంది. అనిపించేదంతా కూడా దృశ్యమాన ప్రపంచము, క్షణభంగురమాలో మాయమయ్యేది, బుద్బుదప్రాయమైన జీవితం అని తెలిసి కూడా వాటి కోసమే ఇంకా నీవు తహతహలాడుతున్నట్లుగా నాకు అనిపిస్తూ ఉన్నది. అంటే పూర్ణ జ్ఞానాన్ని పొందలేదా, లేదా నీవు విరక్తిగా ఉండి మనసులో వైరాగ్యంతో ఉండి ఈ ప్రపంచం కోసమని బాహ్య కార్యక్రమాలు చేస్తున్నావా? నాకు తెలియనే తెలియటం లేదు. శ్రుత్వాపి శుద్ధ చైతన్యం ఆత్మానమతి నువ్వు సుందరం ఉపస్థ్యత్యంత సంసక్త మాలిన్యమధిగచ్చతి. లేదంటే మహా అద్భుతమైనటువంటి బాహ్య సౌందర్యం మహారంజకంగా ఉంది, అందువల్ల ఇదే సుందరమైంది అనుకున్నావా? ఆత్మ సౌందర్యాన్ని పొంది కూడా ఈ విధంగా భావిస్తున్నావా? అని ఆత్మ శుద్ధమైంది, మహా సౌందర్యవంతమైంది, దాని సౌందర్యము నశించినటువంటి దాని భావము నీలో ఇంకా పడసోపలేదా? అయితే నీవు ఆ దృష్టిలోంచి బయటికి రాకపోతే విషయభోగాలను ఆశిస్తూ ఈ మలినమైన జీవితాన్ని గడపవలసి వస్తుంది కదా.
మహాసుందరమైన ఆత్మానందాన్ని అనుభవించడానికి ప్రయత్నిస్తున్నావా లేదా? సర్వభూతేషు చాత్మానం సర్వభూతాని చాత్మని మునేర్జానతాశ్చర్యం మమత్తమనువర్తతే. ఈ శ్లోకం, ఇలాంటి శ్లోకం భగవద్గీతలో కూడా ఉంటుంది. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శిన. భగవద్గీత 6వ అధ్యాయం 29వ శ్లోకంలో యోగారూఢుడైన జ్ఞాని సర్వ ప్రాణులలోనూ చైతన్యాన్ని, చైతన్యమైన తనలో సర్వాన్ని గుర్తించి సమదృష్టి కలిగి ఉంటాడు. అంటే గొప్పదైనటువంటి ఆత్మతత్వం అండి. సమస్త ప్రపంచంలోనూ ఉన్న ఆత్మతత్వం అంతా ఒకచోటే ఒక్కలానే ఉంటుంది. ఏ గీత తీసుకున్నా అందులో ఉన్న సారాంశం ఒక్కటే. అందుకే మహా గొప్పటి జ్ఞానాన్ని అందిస్తున్నారు ఆ భగవానులు. అష్టావక్రులు అనుకుంటున్నారు, ఇక్కడ జనక మహారాజు ఇంకా నేను నాది అనే భావాన్నే కలిగి ఉన్నాడా? ఈ విదేహరాజ్యం తనదే అనే భావంతో ఉన్నాడా? లేదా నేను భ్రమపడుతున్నానా అన్నటువంటి ఆలోచనలో వెళ్ళిపోతున్నారు అష్టావక్రులు. ఆస్థిత పరమాద్వైతం మోక్షార్థేపి వ్యవస్థిత ఆశ్చర్యం కామవశగ వికల కేలి శిక్షయ. పోని నేను భ్రమపడుతున్నాను అనుకుంటే ఆయన వ్యవహార శైలి చూస్తూ ఉంటే ఇంకా కామవశులే కర్మలు చేస్తున్నారే అని అనిపిస్తుంది. ద్వైతానుభవ నిష్ఠుడైన జ్ఞాని ఆ విధంగా ఉండగలడా? ఆ జనక మహారాజు గురించి ఈయనకి ఎన్ని సందేహాలు వస్తున్నాయో చూడండి. ఇలా అష్టావక్రులు అనుకుంటూ అడుగుతూ ఉంటే చాలా శాంతంగా సమత్త బుద్ధితో గురువు గారి మాటలు వింటూ ఉన్నారే కానీ, అదేమిటి నేను మహారాజుని, నేను కూడా జ్ఞానినే కదా, నన్ను ఎందుకు ఇలాగా బాహాటంగా అడుగుతున్నారు, నాలో ఏమి దోషం కనిపిస్తోంది అన్న కించిత్ కోపం కానీ ఒక భావం కానీ ఆయన మొహంలో వ్యక్తం అవటం అనేది జరగలేదండి. ఉద్భూతం జ్ఞాన దుర్మిత్రం అవర్ధార్యాతి దుర్బల ఆశ్చర్యం కామమాకాంక్షేత్ కాలమంతమనుసృత. జ్ఞానానికి కామం ప్రబల శత్రువు అంటారు. జవసత్వాలు ఒడిగిన వృద్ధాప్యంలో కూడా ఆయన కామాన్ని విడువలేనట్టుగానే కనిపిస్తుంది. ఇది చాలా ఆశ్చర్యం అనిపిస్తోంది అష్టావక్రులకి. పోనీ ఏమైనా యవన దశలో ఉన్నారా, ఏదో క్షణకాలం ఈ వైరాగ్యం గురించి విని వదిలేసి తిరిగి సంసారంలోకి వెళ్ళారు అనుకోవటానికి అన్నీ అనుభవించినటువంటి వృద్ధులు వృద్ధాప్యంలో కూడా ఇంకా ఆయన యవన దశలో ఉన్నట్టుగా ఎలా ఉన్నారు ఈయన?
కామం అనేది జ్ఞానం పెంచుకోవడానికి బద్ధ శత్రువు కదా. కామోపభోగులైతే నేర్చుకున్న జ్ఞానం అంతా ఏమైపోతుంది? ఒక విధంగా తన శిష్యుడైన జనక మహారాజుని మేలుకొల్పాలి, ఆయనకి పూర్ణ జ్ఞానం అందిందో లేదో తెలుసుకోవాలి, అదే కాకుండా ఆయన చేస్తున్నటువంటి పనుల నుంచి మేల్కొల్పాలి అన్న భావంతో ఆయనని జనక మహారాజుని అష్టావక్రులు ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఇహ ముత్ర విరక్తస్య నిత్యానిత్య వివేకినః ఆశ్చర్య మోక్షకామస్య మోక్షాదేవ విభీషిక. నిజానికి మోక్షకామైన వాడు ఇహపర లోకాలలో సుఖాలని ఆశించడు, నిరాసక్తతతోటి ఉంటాడు. విషయంలో నచికేతాపాఖ్యానంలో నచికేతుడు ఏం చెప్పాడో కూడా మనం గుర్తు తెచ్చుకోవాలన్నమాట. ఆయన ఎలాంటి భోగాలు నాకొద్దు, ఇవన్నీ కూడా అశాశ్వతాలే, శాశ్వతమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వండి అని యమధర్మరాజుని అడుగుతాడు. అలా మోక్షం గురించి ఎదురు చూడాలి కానీ తన శరీర నాశనం గురించి భయపడుతున్నాడా అనిపించింది. ఒకవేళ ఇదంతా మాయ యొక్క ప్రభావమా? శరీరం తాను కానని తెలుసుకుని తానుగా సత్యానుభవంలో నిలవాలని కోరుకునే మోక్షగామి కూడా శరీరంపై ప్రేమ కలిగి ఉంటాడేమో కదా. క్షణం సత్యాన్వేషణ, క్షణము శరీరంపై మోహం. ఈ విధంగా జనక మహారాజు తూగుతున్నాడా ఏమో. ఏది సత్యమో ఏది అనిత్యమో అనేటువంటి వివేకవంతమైన బుద్ధితో నిశ్చయంగా తెలుసుకోవచ్చు. అయితే నిత్యమైన సత్యాన్ని సాధించాలనే దృఢమైన దీక్ష ఉన్నప్పటికీ స్థిర గంభీరమైన ధ్యానంలోకి వెళ్ళటానికి మనస్సు మొరాయిస్తుందండి. అటువంటి ఇబ్బంది ఏమైనా పడుతున్నాడా అని అష్టావక్రులు పరిపరి విధాలు ఆలోచిస్తూ జనక మహారాజుని ఆ విధంగా ప్రశ్నించారన్నమాట. అష్టావక్రులు తన ఆలోచనలన్నీ కూడా ప్రశ్న రూపంలో జనక మహారాజును అడగటము, జనక మహారాజు అతి శాంత గంభీరంగా అష్టావక్రులకి సమాధానం ఇస్తూ తన మనసుని తేట తెల్లం చేశారు. వచ్చే సంచికలో విని మనం కూడా తెలుసుకుందాం. ఎప్పటికి స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.